గల్లు గల్లున పాద గజ్జలార విందులు మ్రోగగా వడివడిగా శ్రీ గౌరి వచ్చేనమ్మా, కూర్చుండు గౌరమ్మకు కుర్చీపీటల మీద. మా ఇంటికొచ్చిన మంగళ గౌరివమ్మ ముందుగా నీకిస్తూ పసుపు కుంకుమలనే ఆకు వక్కలతోను తాంబూలము తాంబూలము, మల్లేలు మురువము జావాది పునుగు పరిమళ ద్రవ్యాలు నీ పూజకు నీ పూజకు, బూరెలు గారెలు పాయసము పులిహోర నైవేద్యము ఆరగింతు మమ్మ ఆరగింతు మమ్మ, చీర సారెలు పెట్టి సేవింతు మమ్మ సేవింతు మమ్మ, ఎప్పటికీ మా ఇంట కొలువుండవమ్మ కొలువుండవమ్మ, సౌభాగ్యములు ఒసకు సంపదలను ఒసగు ఆయురారోగ్యములు మాకివ్వమ్మ మాకివ్వమ్మ. గల్లు గల్లున పాద గజ్జెలార విందులు మ్రోగగా వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మా వచ్చేనమ్మా, శ్రీ లక్ష్మీదేవి వచ్చేనమ్మా వచ్చేనమ్మా. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.